హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి మనం nallapadu నాటుకోళ్ల మార్కెట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కోళ్ళ రేట్లు అనేవి ఎలా ఉన్నాయో మొత్తం చూద్దాము. మీకు ఒకటి ఒకటొకటిగా మొత్తం చూపిస్తాను రేట్లు ఎలా ఉన్నాయో. ఇప్పుడు వచ్చేసరికి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కోళ్ళ రేట్లు ఎలా ఉన్నాయో మొత్తం చూద్దాం. బాబాయ్ ఎంత చదువుతున్నావు బాబాయ్? దీన్నే రెండేలా? రెండేళ్ళు చదువుతున్నాడు బాబాయ్. దీని కాస్ట్ వచ్చేసరికి రెండు వేల రెండు వందలు చదువుతున్నాడు. హైట్ చూసుకున్నట్లయితే మనకి ఇరవై రెండున్నర హైట్ ఉండిద్ది. వెయిట్ త్రీ కేజీస్ దాకా వెయిట్ అయితే ఉంటుంది కోడి. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మూడు వేల రూపాయలుగా చెప్పారు. హైట్ వచ్చేసరికి ఇరవై మూడున్నర హైట్ అయితే ఉంటుంది. వెయిట్ త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పారు. దీని హైట్ చూసుకున్నట్లయితే మనకి ఇరవై రెండున్నర హైట్గా ఉంది. దీని వెయిట్ చూసుకున్నట్లయితే మనకి రెండు కేజీలన్నర వెయిట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీని హైట్ వచ్చేసరికి మనకి ఇరవై మూడు హైట్ అయితే ఉండిద్ది. వెయిట్ చూసుకున్నట్లయితే మనకి టూ కేజీస్ దాకా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి రెండు వేల ఏడు వందలు చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి ఆరు వేలు చెప్పారు. కోళ్ళకు కొట్టడానికి
ఆ బండి దగ్గర.
ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. Thanks for watching. Don't forget to like and share, subscribe.